హాయ్ అండి. పురాణాల ప్రకారం ఆషాఢ మాసంలో ఎందుకు ప్రతి ఒక్కరూ గోరింటాకు పెట్టుకోవాలి, దాని వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గోరింటాకు ప్రయోజనాలు. గ్రీష్మ ఋతువు వెళ్ళిన తర్వాత వర్ష ఋతువు వస్తుంది. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కొన్ని రకాల అనారోగ్యాలు వస్తాయి. అటువంటివి దరిచేరకుండా చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకుంటారు. ఇది రోగ నిరోధక శక్తిని పెంచి ఒళ్ళు చలువ చేస్తుంది. శరీరంలో వేడి తగ్గించి రోగ నిరోధక శక్తి ఇస్తుంది. గోరింటాకుతో కోళ్ళకి వేళ్ళకి ఆరోగ్యం, ఆందోళన తగ్గించి మనసులు ఆహ్లాదంగా ఉంచుతుంది. గోరింటాకు మంగళ ద్రవ్యంగా ఉపయోగించబడే వస్తువు. అమ్మవారు, విష్ణువు, శివుడు మరియు ఇతర దేవతలు కూడా ఎల్లప్పుడూ ధరిస్తారు. రక్తపోటు ప్రసరణ కూడా నియంత్రించగలదు. శాస్త్రము, పురాణ జ్ఞానం, మంత్ర ఉపాసన చేసేవారు గోరింటాకు ధరించడం వల్ల త్వరగా సిద్ధి పొందగలరు. గోరింటాకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. సౌభాగ్యానికి ప్రతీక మరియు మహిళ గోరింటాకు పెట్టుకోవడం ద్వారా సౌభాగ్యాన్ని పొందుతారని శాస్త్రం చెప్తుంది. చర్మ రోగాలు రాకుండా గోరింటాకు కాపాడుతుంది. గోళ్ళకి గోరు గోరు చు గోరు చుట్టు రాకుండా గోరింటాకు నిరోధిస్తుంది. ఆడవాళ్ళకి సౌభాగ్యం చిరకాలం నిలుస్తుందని నమ్మకం. కన్యలైతే మంచి భర్త కోర్ దొరుకుతాడని, మగవారు పెట్టుకుంటే మంచి భార్య దొరుకుతుందని ప్రజల నమ్మకం. గోరింటాకుకు ధరించి అంగస్నాన కారస్నానము లేదా దేవతోపాసము చేసినట్లయితే భగవంతుడు త్వరగా సంతృప్తి పడుతాడని, త్వరగా కోరికలు తీరుస్తారని నమ్మకం. అంతేగాక గోరింటాకుకు చేతులకు కాళ్లకు ధరించి ఉండడం వలన ఆధ్యాత్మిక ప్రవృత్తి త్వరగా కలిగి మనసు అంతర్ము అంతర్ముఖమై ఆ దేవతలతో పాటు ఐక్యమవుతుంది. త్వరగా మంత్రస్థానుష్ఠ మంత్రానుష్ఠానం సిద్ధిస్తుంది. అందుకే వివాహ సమయంలో దంపతులకు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవితో పోల్చి తప్పకుండా గోరింటాకు ధరించేటట్లు చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.